హాయ్ ఫ్రెండ్స్, మనకి currentaffairs విభాగంలో ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి తీర్పుని గమనిద్దాం. వంద పర్సెంట్ వీవీప్యాట్స్ స్లిప్పుల లెక్కింపు అసాధ్యమన్న సుప్రీంకోర్టు. ఎలక్ట్రాన్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎం ఫుల్ ఫామ్ కూడా మనం చూసుకోవాలి. ఎలక్ట్రాన్ ఓటింగ్ యంత్రాలపై వ్యక్తమవుతున్నటువంటి అనుమానాలను సర్వోన్నత న్యాయస్థానం అనగా సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా కొట్టిపారేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలో నమోదైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో సరిపోల్చి చూడాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను తోసిపుచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈవీఎంలలోని ఓట్లను వంద శాతం వీవీప్యాట్ స్లిప్లతో సరిపోల్చుతూ లెక్కించడం అసాధ్యమని తేల్చి చెప్పింది. ఏ ఇతర దేశంలోని ఎన్నికల ప్రక్రియతోనూ దీన్ని ముడిపెట్టి చూడలేమని పేర్కొంది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విడివిడిగా రెండు తీర్పులు వెలువరించింది. ప్రస్తుతం ఓ అసెంబ్లీ స్థానం పరిధిలోని ఐదు ఈవీఎంలను ర్యాండమ్గా ఎంపిక చేసి వాటిలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చి చూస్తున్నారు. అలా కాకుండా వీవీప్యాట్ స్లిప్పులతో అన్నింటినీ లెక్కించాలన్నది వారి డిమాండ్ కాగా దీన్ని సుప్రీంకోర్టు తోసిపుట్టింది. అయితే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఈ యొక్క ఫుల్ ఫామ్స్ కూడా తెలుసుకోవాలి. వీవీప్యాట్ యొక్క ఫుల్ ఫామ్ కూడా ఒకసారి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ కరెంట్ అఫైర్లో భాగంగా మన యొక్క ఛానల్ అందించడానికి ప్రయత్నం చేద్దాం. సూరత్లో ఏకగ్రీవంగా గెలిచినటువంటి బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్. సూరత్ ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా నిలిచినట్టు ఎన్నికల అధికారి ప్రకటించారు. ముఖేష్కు గెలుపు సర్టిఫికేట్ను అందజేశారు. దీంతో సూరత్ స్థానానికి మే ఏడో తేదీన పోలింగ్ అవసరం లేకుండా పోయింది. సూరత్ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి నిలేష్ కుంభాని నామినేషన్ పత్రాలు సక్రమంగా లేవంటూ రిటర్నింగ్ అధికారి నిలేష్ నామినేషన్ తిరస్కరించారు. నిలేష్ అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించిన నేతల సంతకాలు సరిపోలడం లేదని రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. ఇక పోటీలో ఉన్న మిగతా నలుగురు స్వతంత్రులు, ముగ్గురు చిన్న పార్టీల అభ్యర్థులు, బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి ప్యారేలాల్ భరత్ సైతము తమ నామినేషన్ పత్రాలను ఉపసంహరించుకున్నారు. ముఖేష్ దలాల్ కన్నా ముందు ఇలా లోక్సభకు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇప్పటిదాకా ముప్పై ఐదు మంది ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండులో సమాజ్వాదీ పార్టీకి చెందిన డింపుల్ ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ ఎంపీ స్థానం నుంచి ఏకగ్రీవంగా గెలిచారు. ఆ తర్వాత ఈ పన్నెండేళ్లలో ఏకగ్రీవంగా గెలవటం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పది మంది, పంతొమ్మిది వందల యాభై ఏడులో పదకొండు, పంతొమ్మిది వందల అరవై రెండులో ముగ్గురు, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఐదుగురు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక్కరు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇద్దరు, ఎనభై నాలుగులో ఒక్కరు, ఇలా కొంతమంది గెలవటం కూడా కొసమెరుపు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ ఏకగ్రీవంగా సూరత్లో ఎంపికైనటువంటి అభ్యర్థి ఎవరనేటువంటి పేరు అడగొచ్చు. ఎందుకంటే ఇది కరెంట్ అంశాల్లో ముఖ్యంగా కొన్ని రోజులు చర్చనీయాంశమైన సందర్భంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముఖేష్ దలాల్. మరి ఉపసంహరణలో ఫోర్జరీ సంతకాలు అనే అతని యొక్క నామినేషన్ రద్దయినటువంటి వ్యక్తి కూడా మనము నిలేష్ కుంభాని, అతని పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి, నిలేష్ కుంభాని. ఎన్నికైన అభ్యర్థి వచ్చేసి Mukesh Dalal. Okay friends, please subscribe.